ఈ ఉదయకాల సమయంలో కూడి వచ్చిన మీ అందరికీ ప్రతి వందనాలు. ఒకరోజు ఒక ప్రసంగములో ఒక వ్యక్తిని గురించి దినకరయ్య ఇలాగ చెప్పాడు. ఆయన ఉదయకాలమే లేచి రీస్ అని చెప్పి ఒక సహోదరుడు, ఈయన అనాథ హాస్టలు ఆర్ఫనేజ్ నడిపించాడు. ఈయన ఏమి లేని వ్యక్తి, ఒక్క రూపాయి కూడా తన చేతిలో లేని వ్యక్తి. కానీ ఉదయకాలం లేచి ఈయన ప్రార్థన చేసి వాకింగ్ చేస్తాడు. ప్రార్థన చేస్తూనే ఉంటాడు, వాకింగ్ చేస్తూనే ఉంటాడు, ప్రార్థన చేస్తూనే. కానీ ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళి ఏ చోట్ల వాకింగ్ చేస్తున్నాడో ఆ చోట్ల ప్రార్థన చేస్తాడు. ఆ చోట్ల ప్రార్థన చేసుకుని చూస్తారంట. ఏ బిల్డింగ్ను చూస్తున్నాడో, ఏ ప్లాట్ను చూస్తున్నాడో దానిని ఈయన తప్పకుండా కొనుక్కుననుకున్న ఆలోచన, కొనుక్కుననుకున్న సామర్థ్యమును ఈ ప్రార్థన ద్వారా, ఈ ఉదయకాల ప్రార్థన ద్వారా దేవుడు ఆయనకు ఇస్తారంట. కానీ ఆయన ఏమి లేని వ్యక్తి, ఆయన ఒంటరివాడు, ఖాళీ వ్యక్తి, ఆయన ప్రతి విషయములో జీరోవే. కానీ ఈయన చేసిన ప్రార్థన ద్వారా దేవుడు ఈయనకు ఆలోచన ఇచ్చి ఆయన పెద్ద పెద్ద బిల్డింగ్ను తీసుకుని ఆర్ఫనేజ్ కట్టాడు. పెద్ద పెద్ద బిల్డింగ్ తీసుకుని దేవుని యొక్క పని చేశారంట. ఇలాగ దినకరయ్య ఆయనను గురించి చెప్పాడు. ఒకరోజు ఒక ఏరియాలో వెళ్ళి ఆయన ప్రార్థన చేసుకుని వాకింగ్ చేస్తున్నప్పుడు ఒక పెద్ద బిల్డింగు, దాని మీద ఈయన కన్ను పడ్డది. ఈయన కన్ను పడిన తర్వాత ఆ బిల్డింగ్ ఓనర్తో పక్క వ్యక్తి అంటున్నాడు, అయ్యా మీ బిల్డింగ్ మీద ఫలానా రీస్ కన్ను పెట్టాడు అని చెప్పకుండానే ఈయన చాలా భయపడ్డాడు. బాగా ఆలోచన చేస్తున్నాడు. ఆయన కన్ను పడితే తప్పకుండా దీన్ని కొంటాడు, కాబట్టి రూపాయికో లేకపోతే పావనాకో ఇది ఈ బిల్డింగ్ని అడుగుతాడు. ఈ బిల్డింగ్ని రూపాయి అడుగుతాడు, లేకపోతే పావనకు అడుగుతాడు. అట్లుండి పరాక్రమశాలి, అట్లుండి ధైర్యశాలి ఆయన కన్ను పెట్టారంటే తప్పకుండా కొనుక్కుంటాడు అని చెప్పి ఈయనకి చెప్పారంట. నువ్వు ఎక్కడానో రియల్ ఎస్టేట్ చేస్తున్న వ్యక్తిని నువ్వు తీసుకురా, నేను వెంటనే దీనికి బోర్డు పెడతాను. అది మాత్రం కాక సేల్స్ బోర్డు పెట్టి తర్వాత ఇంత రేటును పెడతాను, లేకపోతే ఆయన జీరో పైసాకే పావాలకి అడుగుతాడు, రూపాయికి అడుగుతాడు. రూపాయి లేని వ్యక్తి అలాగ ధైర్యముతో ప్రవర్తించి మాట్లాడుతాడు, తీసుకుంటాడు అని చెప్పన్నాడు. అంటే ఈ యాకోబు ధైర్యశాలి అని చెప్పి జనాలకు తెలిసిపోయింది. అక్కడ ఉన్న ఆయన ప్రతిరోజు చూస్తున్న గమనిస్తున్న దూతకు తెలిసిపోయింది. దేవుడు కూడా ఈయనను ధైర్యశాలిగా చెయ్యాలే అని చెప్పి తల్లి ద్వారా ఆయనలో ధైర్యమును పుట్టించాడు. అక్కడ రాసి ఉన్నది, ఆయన తల్లి గర్భములో ఉన్నప్పుడే మఠమును పట్టుకుని అట్లా బలముగా ఉన్న వ్యక్తి తల్లి గర్భంలో లోపల కూడా పోరాడి అని చెప్పి రాయబడి ఉన్నది. కాబట్టి మనం వేకువనే లేచి వర్షమును చూడకుండా, చలిను చూడకుండా, చలిగిరను చూడకుండా దేవుని యొక్క సన్నిధిలో వచ్చినది కాబట్టి దేవుడు దానికి తగ్గిన ప్రతిఫలం మనకు మేలును తప్పకుండా కలుగజేస్తాడు. పరిస్థితి ఎలాగో ఉన్నా కూడా మన ఆలోచన మనకు దేవుని యొక్క సన్నిధికి రావడానికి ధైర్యమును పుట్టించింది. ఆ ధైర్యం ద్వారానే మనం శరీరమును జయించగలుగుతాం, పరిస్థితిని జయించగలుగుతాం. వాతావరణం ఎలాగో ఉన్నా కూడా దానిని మనం జయించి దేవుని యొక్క సన్నిధిలో వచ్చి మోకరించి ప్రార్థన చేసి దేవుని యొక్క ఆలోచన మనం తీసుకుంటున్నాం. దేవుని యొక్క ఆలోచన ప్రకారముగా దేవుడు మనకు ఏ విధముగా ఆలోచన ఇచ్చాడో మనల్ని ధైర్యపరచడానికి, మన విశ్వాసమును పెంపించడానికి ఏమి ఆలోచన ఇచ్చాడో మనం దాని ప్రకారముగా ప్రార్థించి ప్రయత్నించి మన ప్రవర్తనను మార్చుకున్నప్పుడు దేవుని కార్యమును పొందగలుగుతాం. ఈ రీసన్ వ్యక్తి వాకింగ్ చేస్తున్నప్పుడే ప్రార్థన చేసుకున్నాడు. వేకువనే లేచి ప్రార్థన చేసుకుని వాకింగ్ చేసేది, తర్వాత వాకింగ్ ద్వారానే ప్రార్థన ద్వారానే వాకింగ్ చేసి ఏమేమి కనిపెడతాడో అవి అన్నీ తనకు ఆ చేతిలో డబ్బు లేకపోయినా కూడా దాన్ని ధైర్యముగా తీసుకురానుకున్న ఆలోచన పెట్టుకున్న దానిలో దానిను దేవుడిచ్చిన ప్రార్థన ద్వారా ఇచ్చిన ఆలోచనను ప్రవర్తనలకు తీసుకొచ్చాడు. తన ప్రవర్తనను మార్చుకున్నాడు. తన ప్రవర్తన మార్చుకునే దేవుడే ప్రార్థన ద్వారా కృప చూపించాడు. కాబట్టి ఈ ఉదయకాలం ఈ ఆలోచనను వింటున్న ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆలోచన మనం తీసుకున్నప్పుడు యాకోబు తల్లి ఆలోచన తీసుకున్నాడు. తల్లి ఆలోచన తీసుకుని ఈసాకుకు ముందుకు మోకరించినప్పుడు ఈసాకు తడిమి చూసి స్వరముని విని ఏశావు వలె స్వరమున్నది అవి అన్నీ కనిపెట్టాడు. అయినా కూడా తల్లి మాట విని వచ్చి మోకరించినది కాబట్టి తన బలమును చూసి తన ధైర్యమును చూసి యాకోబు ఈసాకు దగ్గర మేలులు పొందాడు. మనం కూడా పరిస్థితి ఎలాగున్నా కూడా, వాతావరణం ఎలాగో ఉన్నా కూడా, మనుషులు మన ప్రవర్తన చూసి, మన బెలిగిన చూసి, మన సిరిగిదలను చూసి ఎలాగ మాట్లాడినా కూడా మనం ధైర్యం కలిగిన ప్రవర్తనలు, ధైర్యం కలిగిన క్రియలు దేవుని దగ్గర నుండి మనకు తప్పకుండా మేలులు కలుగజేస్తుంది. దేవుడి మాటలు జీవించును గాక. అందరూ మోకరించి ఒక్క నిమిషం ప్రార్థన చేస్తాం. అందరూ మోకరించి, ప్రభువా, ఈ ఉదయకాలం నాతో మాట్లాడినావు, నన్ను బలపరిచినావు. నేను ప్రతి విషయములో అపాస్తోత్రం పిరికివాడనముగా ఉంటున్నాను, పిరికివాడనుగా ఆలోచన చేస్తున్నాను, పరిస్థితిని చూసి సోలిపోతున్నాను, వర్షమును చూసి సోలిపోతున్నాను, వాతావరణమును చూసి సోలిపోతున్నాను, మనుషులను చూసి సోలిపోతున్నాను. కానీ యాకోబు కూడా అన్నను చూసి అపాస్తోత్రం సోలిపోయాడు. దైవజనాంగమా, యాకోబు ఏశావు పరిస్థితిని చూసి నేను అన్నను మోసం చేస్తున్నాను, నా తండ్రి దగ్గర నేను వెళ్ళి అపా శాపమును తెచ్చుకుంటాను ఏమోను. కానీ తల్లి మాట విన్నాడు, తల్లి మాట విన్నాడు. కాబట్టి మనం పరిస్థితి చూడవద్దు. బలిగిన మన మనుషులు మన ఒక్కొక్కసారి మన బలిగిన స్థితిని చూసి, మన బలిగిన మాటలను చూసి, మన బలిగిన ప్రవర్తన చూసి, బలిగిన ఆలోచన చూసి, అప్పా నడవడికలను చూసి బలహీనంగా మాట్లాడవచ్చు. కానీ ఈరోజు అపా స్తోత్రం దేవుడు మనలను బలపరుస్తున్న, మన బలాక్రమశాలిగా చేస్తున్న, మనలో ధైర్యం సింహమలే, నీతిమంతులు సింహమలే ధైర్యముగా ముందుకు సాగుతారు, ధైర్యముగా మాట్లాడతారు, ధైర్యముగా ప్రవర్తిస్తారు, ధైర్యముగా అన్య భాషలు మాట్లాడి, ధైర్యముగా ఆత్మతో నింపబడి, ధైర్యముగా దేవుడిచ్చిన అభిషేకమును ధైర్యముతో అప్ప ముందుకు సాగలుగుతారు. షియాన తుడా తిమ రవాక్క తుడా రీకర రవ శవ రవాక్క తుడా రిమి షానా తుడ తిన రవాక్క తుడా. అపా స్తోత్రం. దీనిని వింటున్న, దీనిని చూస్తున్న, అపా ఇక్కడ మోకరించిన ప్రతి ఒక్కరి మీద అపా నీ బలమైన శక్తి ఇప్పుడే తాకునుగాక. నీ ఆత్మ బలముతో ముందుకు సాగుము అని చెప్పి గిద్యోనుతో చెప్పినావు. కాబట్టి మా ఆత్మ బలముతో మేము ధైర్యముగా ముందుకు సాగాల. అట్లాంటి ఆలోచన మాకు ఇచ్చిన విధానం బట్టి స్తోత్రం, ఇచ్చిన విధానం బట్టి స్తోత్రం. అగ్గన అడ్డదిన దిననబౌ సందర తిదాన రిమాక్క తుదదిర దిరబలబౌ సందర. ప్రతి ఒక్కరి మీద ఇప్పుడే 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 అపా స్తోత్రం పిరికిన ఆత్మ తొలగించబడుతుంది. ధైర్యం కలిగిన ఆత్మ, బలమైన ఆత్మ క్రియ చేస్తుంది, బలమైన ఆత్మ క్రియ చేస్తుంది. రిమాక తురదిర దిరబలబౌ సందర. లోకముల మీరు అపా స్తోత్రం శత్రుని జయించడానికి అపా స్తోత్రం శత్రు ప్రభాగములే వచ్చినప్పుడు, శత్రు సింహములే వచ్చినప్పుడు, అపా స్తోత్రం మనుషులు సింహములే మాట్లాడినప్పుడు, మనుషులు సింహములే ప్రవర్తించినప్పుడు అపా స్తోత్రం ఎక్కువ మీ ధైర్యమును బట్టి ఆ చోట మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రతి విషయములు మీ ధైర్యం కలిగిన ప్రార్థనను బట్టి, మీ ధైర్యం కలిగిన ఆలోచన అపా స్తోత్రం మీలో ప్రవర్తన తీసుకొస్తుంది. షియాన తురదిర దిరదిర బలబౌ సందర రీకారా తురదిర బలబౌ సందర బలబౌ శర. అప్పా యాకోబు తల్లి బలమైన బలమైన మాటలు ఆయనకు ప్రవర్తన తీసుకొచ్చింది. రీకారా తుదా తిబా రిబాక్క తులదిర బలబౌ శంతురరబాక్క తులదిర బలబౌ శందర తిదరబాక్క తులరబౌ శిబారబాక్క తులరబౌ శందర బలబౌ శర. ప్రతి క్రియలు, ప్రతి అపవాది తలంపులు, ఆలోచన క్రియలు యేసు క్రీస్తు నామములో ఇప్పుడే గద్దిస్తున్నాను, ఇప్పుడే గద్దిస్తున్నాను, ఇప్పుడే లయపరుస్తున్నాను. అపా స్తోత్రం. తండ్రి, నీతిమంతులు సింహమలే ధైర్యముగా ముందుకు సాగుతారు. అప్పా, ధైర్యం ఉన్నప్పుడు, అప్పా స్తోత్రం, మేము ధైర్యముగా ప్రవర్తించి, ధైర్యముగా జనుల మధ్యలో ఉండి, నువ్వు మా కొరకు, అప్పా, మీరు మా కొరకు దాచిపెట్టిన మేలును పొందడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలం అట్లుండి ఆశీర్వాదముల కృపలు మాకు అనుగ్రహించిన విధానం బట్టి స్తోత్రం. మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి స్తోత్రం. తండ్రి స్తోత్రం. లోక క్రియలు, లోక ప్రవర్తనలు, వాతావరణాలు, పరిస్థితులంతా మాకు తండ్రి స్తోత్రం పిరికిదనం తీసుకొస్తుంది, బలహీనం తీసుకొస్తుంది. కానీ మీ మాటలు మాకు తండ్రి ధైర్యమును తీసుకొస్తుంది. మీ ఆలోచన మాకు ధైర్యం తీసుకొస్తుంది. నీ కృప చూపి విధానం బట్టి స్తోత్రం. ఈ రోజు ఈ విధముగా మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచిన విధానం బట్టి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో వినయముగా అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.